రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత రోజు రోజుకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా ప్రభుత్వం మీద మండిపడుతున్నారు. యూరియా ఇవ్వట్లేదంటూ కూడా రైతులంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. ఈ అంశం గురించి మనతో మాట్లాడడానికి ఓయూ విద్యార్థి నేత అవినాష్ మనతో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా కూడా యూరియా దొరక్క చాలా కష్టాలు పడుతున్నారు. యూరియా సెంటర్ల ముందట కూడా రైతులంతా కూడా చెప్పులు పెట్టి మరి రాత్రింబవళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి, ఎట్లా చూస్తారు ఇది?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అమలు కానటువంటి హామీలను ఇచ్చి కేవలం ఈరోజు రైతులను కావచ్చు, సబ్బండ వర్గాలను, నిరుద్యోగులను, అటు యువతులను అందరూ, విద్యార్థులందరూ కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం జరుగుతూ ఉన్నదంటే, యూరియా ఇక్కడ ఏది మన ఇన్ని ఇన్ని రోజుల నుంచి రేవంత్ రెడ్డి గారు దాదాపు ఒక నలభై పైచిలకు సార్లు ఢిల్లీ పోయినావు కదా, ఈ యూరియా గురించి మాట్లాడే సమయం దొరకలేదా మీ కాంగ్రెస్ పార్టీకి? మీకు అంటే మనం చూస్తూనే ఉన్నా, ఏదైతే ఆయన ఒక పాట ఉంటుంది, ఆనాడు రోజులు అయితే తెస్తారని చెప్పేసి పాట ఎట్లయితే ఫేమస్ అయిందో, అవును ఆనాడు రోజులు తెచ్చేసిండు ఆల్రెడీ. ఈ గత ప్రభుత్వం ఉన్నటువంటి కేసీఆర్ గారి హయాంలో ఒక్క రోజున ఒక్కరన్నా చెప్పులైన పెట్టిరా? లేదు. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లాగానే ఏమైందంటే కాంగ్రెస్ మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఏంటంటే వాళ్ళ అధికార దాహం, డబ్బు డబ్బు సంపాదించుకోవాలి, వాళ్ళు దోములు నింపుకోవాలని ఉండే తప్ప ప్రజల గురించి పట్టుకుని పాపన పోవట్లేరు. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, నిన్నటి నిన్న ఒక వీడియో చూసినాం మనం, ఏంది ఒక మహిళలు ఆ గేట్ దునికే పరిస్థితి, వాళ్ళు కట్టుకున్న కట్టు ధరించినటువంటి చీరల మీద అంత పెద్ద గేట్ ఎక్కి మహిళలు, వృద్ధులు కొంతమంది, అంటే ఏం ఎందుకు ఇంత బాధ జరుగుతూ ఉన్నది, ఇంత అవసరం ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఎందుకు ఇంత ఇంత జరుగుతూ ఉన్నది? ఇప్పుడు వరిని మనం చూస్తూ ఉన్నాం, ఏమైతా ఉన్నది, సరైన టైంలో యూరియా అయిపోతే ఏమవుతుంది, ఎర్రగా అయిపోతుంది, వరి పైరు మొత్తం కూడా ఎర్రగా అవుతూ ఉంటుంది. దీనివల్ల ఏం జరుగుతూ ఉన్నది, దాదాపుగా ఇప్పుడున్నటువంటి గత గత ప్రభుత్వ హయాంలో కంటే కూడా ఈ సంవత్సరం దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు కూడా దిగుబడి తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది ఇంటలెక్చువల్ వ్యక్తులు చెప్తా ఉన్నారు, ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యక్తులు. అంటే ఏం ఎక్కడ పోతా ఉన్నది తెలంగాణ రాష్ట్రము? ఇంత ఘోరమా రేవంత్ రెడ్డి గారు? ఒక చూస్తా ఉన్నాం మనం, కిలోమీటర్ లైన్ గత కాంగ్రెస్ పార్టీ అయితే ఏ విధంగా అయితే పరిపాలించిందో, ఏ విధంగా అయితే రైతులను కష్టపెట్టిందో, సేమ్ అలా అదే విధంగా ఈరోజు ఆనాడు రోజులు తెచ్చిన రేవంత్ రెడ్డి గారు తప్పకుండా ఈరోజు ప్రజలందరూ కూడా చీకొడతా ఉన్నారు ఈ కాంగ్రెస్ పార్టీని.
యూరియా కావాలంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీని కావచ్చు, కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. అయినా కూడా వాళ్ళు పంపించట్లేదు. రామగుండంలో ఉన్నటువంటి ఎరువుల కర్మాగారం నుంచి కూడా యూరియా రావట్లేదు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఒక చిన్న విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమైనా బీజేపీ పార్టీ ఏమైనా పోడిండా, లేకపోతే బీజేపీ ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు లెక్క బడే బై చోటబై అన్న డైలాగులు చెప్పి చేసిండా? లేదు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు కూడా అదే మోడీ గారిని విమర్శించిండు. ఆయనకు దమ్ముంది కాబట్టి, ఆయనకు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి రైతుల బాధలు తెలుసు కాబట్టి, ఒక రైతు బిడ్డగా ఆయనకు రైతుల గురించి ఉన్నటువంటి కష్టాలు తెలుసు కాబట్టి ఆ రోజు ఆయన బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి అంత మోడీని గారిని కూడా ఎదిరించి వాడిని విమర్శించి వాళ్ళతో కొట్లాడి దమ్మున్న వ్యక్తి కాబట్టి ఆ రోజు మన తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి లక్షల టన్నులను యూరియా తీసుకొచ్చిండు. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఏమైంది మరి? దమ్ము లేదా, ధైర్యం లేదా, అంతే నీకు అవసరం లేదా? ఈరోజు కేవలం మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, మీ అన్నదమ్ములు మీరే బాగుపడాలన్నా, లక్షల కోట్లు సంపాదించి మీరే సంపాదించాలన్నా, రైతుల గురించి పట్టించుకోరా? ఇంత ఇంత ఘోరమైన పరిస్థితి ఎందుకు నా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా గమనిస్తూ ఉన్నాడు.
తెలంగాణ ఉన్నటువంటి గత ప్రభుత్వంలో కేసీఆర్ హయాంలో ఏ విధంగా అయితే అద్భుతంగా రైతులను కావచ్చు, ప్రతి ఒక్క సబ్బండ వర్గాలను ఆదుకున్నాడో, ఈరోజు రేవంత్ రెడ్డి గారి వలన కాదని చెప్పేసి తెలంగాణ రైతులందరూ కూడా గబ్ గబ్బోలు పెడతా ఉన్నారు. ఎందుకంటే ఇంత ఘోరమైన పరిస్థితి ఏందన్న, చెప్పులు లైన్లో కట్టి నిన్న ఒక విషయం ఏంటంటే అక్కడ ఉన్న రైతు చెప్పులు లైన్లో పెట్టి అక్కడ అక్కడ గంటల కొద్దీ అక్కడ సమయం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆ ఫిట్స్ వచ్చింది ఆయనకి. అంటే ఎవరు ఓళ్ళు ఓళ్ళు వలన ఇంత ఘోరమా? యూరియా బస్తా తెచ్చుకోవడానికి పోవడానికి పోతే వాళ్ళ అన్ని సర్ది కట్టుకుని మూట కట్టుకుని పోతే ఈ పరిస్థితి, ప్రాణాలు తెచ్చుకునే పరిస్థితి యూరియా కోసం. ఇదేనా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బహుమానం? ఇందుకోసం ఆమె గెలిపించుకున్నది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఉన్నటువంటి సబ్బండ వర్గాలు కావచ్చు, రైతులు, నిరుద్యోగులు, విద్యార్థులు ఎవరు కూడా మీ పాలన సంతోషంగా లేరు. తప్పకుండా మీ వచ్చేటటువంటి ఏ ఎన్నికలు వచ్చినా సరే నీకు బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్క ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.
ఈ మధ్య కాలంలో యూరియా ఎరువులు కొరత లేదంటూ కూడా ఎమ్మెల్యే కడియం శ్రీహరి ప్రెస్ ముందట చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారు? ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ఇబ్బందులు పడుతున్నా కూడా ఆయన ఆ విధంగా వ్యాఖ్యలు చేయడం మీరు ఎట్లా చూస్తారు?
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ మంత్రుల పేరు కూడా ఏంటంటే తెలంగాణ ప్రజలకు ఏ మంత్రి ఏ శాఖ మంత్రి ఎవరు కూడా గుర్తుపట్టలేడు. ఏంటంటే ఒక పదవి మనకి ఇచ్చినప్పుడు ఆ పదవికి మన వల్ల దానికి ఒక మంచి సుందరీకరణంగా మంచి పేరు రావాలి తప్ప పదవి వల్ల మనకు రావద్దని చెప్పేసి ఒక ఒక మాట ఉంటే ఏదైతే ఉంటుందో, ఈరోజు ఒక శాఖ మంత్రి ఏమో ఆ వ్యవసాయ శాఖకు సంబంధించిన మా శాఖ మంత్రి ఏమో ఎరువు కొరత ఉన్నది వాస్తవమే అంటాడు. ఇంకో మంత్రి ఏమో ఎరువు కొరత ఏం లేదు, ఆ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు టీఆర్ఎస్ పార్టీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలని ప్రభుత్వాన్ని బదనాం చేసడానికి అని చెప్తా ఉన్నారు కదా అని చెప్పి ఇట్లా మాట్లాడుతా ఉన్నారు. అంటే ఈ మంత్రులకు వీళ్ళకి ఒక క్లారిటీ లేదు, ఈ మంత్రులకు సంబంధించిన వాటిపైన అవగాహన లేదు. ఈ ఎరువుల పైన ఎన్ని టన్నులు మన ఎన్ని లక్షల టన్నులు మన తెలంగాణకు రావాలనో, ఎన్ని లక్షల టన్నులు ఇంకా ఇంకా మిగిలి ఎన్ని లక్షల టన్నులు రావాలని చెప్పేసి వీళ్ళకి అవగాహన లేదు. కేవలం ఏంటంటే వాళ్ళ వాళ్ళ యొక్క బాధ్యతను వాళ్ళ యొక్క పరిపాలన మీద ఎటువంటి చెడ్డ పేరు రావద్దని చెప్పి అంటా ఉన్నారు. కానీ ఈరోజు రైతులు అంటా ఉన్నారు ఏమి ఏమన్నా మొన్న ఒక రైతు మాట్లాడుకుంటా, అవును నేను కాంగ్రెస్ పార్టీనే, నేను కాంగ్రెస్ పార్టీ రైతునే, నాకు కూడా యూరియా బస్తా రాలేదు అంటే దానివల్ల ఓన్లీ తప్పిదాం మరి. అంటే ఎవరైతే ధర్నా చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద బట్టగాల్చి మీద చేసినట్టు ఎవరైతే ధర్నా చేసి వాళ్ళ యొక్క సమస్యలు బయట చెప్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అంటున్నారు. మరి మీ కార్యకర్త అంటున్నారు మరి నాకు వీడియోలో మరి ఏమైపోయింది? మీ కాంగ్రెస్ పార్టీ రైతే కదా, మరి వాళ్ళు కూడా ఎందుకు అనలేదు? అంటే ఇది కేవలం ఏమైందంటే ఈ మంత్రులకు అవగాహన లేదు. ఎన్ని లక్షల టన్నులు రావాలనో దగ్గర దగ్గర మనకు రావాల్సిన తొమ్మిది తొమ్మిది వేల పైచీలకు లక్షల టన్నులు మనకు రావాలి. ఇప్పటివరకు కూడా నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడున్నటువంటి సమాచారం ప్రకారం ఐదు లక్షల టన్నులు ఉన్నాయి. అంటే దాదాపు ఇంకా నాలుగు లక్షల పైచీలకు టన్నులు మనకు రావాల్సి ఉంది. దీనిపైన కొట్లాడండి. తెలంగాణ నుంచి గెలిచినటువంటి ఎంపీలు ఏం చేస్తా ఉన్నారు? ఓ ఢిల్లీ పోయి కేవలం మీరు ఢిల్లీకి పోయి మీ యొక్క ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దగా చేసి దందాలు చేసి సంపాదించుకుంటూ పోయి ఆ ఢిల్లీ మీ కాంగ్రెస్ పార్టీ సంచులు నింపడానికా నువ్వు ఢిల్లీకి పోతున్నావు? అడుగు, నీ ఎంపీలు తీసుకొని పోయి అడుగు. మా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బీజేపీ ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారన్న, బీజేపీ ఒక్క ఎంపీ మాట్లాడుతూ ఉన్నాడా? ఒక్క కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎంపీ మాట్లాడుతూ ఉన్నాడా? ఎవరు మాట్లాడట్లేరు. ఎందుకు మాట్లాడలేరు? నువ్వు నేను గెలిపించుకుని తెలంగాణ రాష్ట్రం పైన నిన్ను కేవలం నువ్వు సంపాదించుకోవడం కోసమేనా, లేకపోతే నీ కాంగ్రెస్ పార్టీకి సంచులు మోయడం కోసమేనా? ఒక్క ఎంపీ మాట్లాడుతూ ఉన్నాడా? నీకు దమ్ముంటే నిజంగా మీకు తీసుకోవో పోయి ధర్నా చేయి ఢిల్లీలో. ఎవరు అంటా ఉన్నారు? ఇంతమంది రైతులు ఇన్ని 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 లక్షల ఎకరాలు ఖరాబ్ అవుతూ ఉంటే, పంట నష్టం వస్తూ ఉంటే నువ్వు ఏం చేస్తా ఉన్నావు? ఏం లేదు.
కాబట్టి ఒకటి ప్రజలు కూడా ప్రతి ఒక్కరు కూడా అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఎవరు ఏ పార్టీ అయితే మనకు మంచి చేస్తూ ఉంటుంది, ఎవరి పాలనలో మనం మంచిగా సుభిక్షంగా ఉన్నాం అని చెప్పేసి ప్రజలు కూడా ఒకటే హెచ్చరిస్తున్న కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా వచ్చేటువంటి ఏ ఎన్నికలైనా సరే కూడా ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మీ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నారు.
గత పదేండ్ల పాటు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను అణచివేసింది, రైతులకు నష్టం చేసింది. మా ప్రభుత్వం పెద్ద ఎత్తున కూడా వాళ్ళందరికీ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తుంది. మా ప్రభుత్వమే రైతుల ప్రభుత్వం, రైతులకు రుణమాఫీ చేసినాం, సన్న వడ్లకు బోనస్లు ఇచ్చినాం, అదేవిధంగా చాలా అంశాలు కూడా మేము చేసినామంటూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. నిజంగా మరి రైతులంతా కూడా సంతోషంగా ఉన్నారు అనుకుంటున్నారా? ఎట్లా భావిస్తున్నారు?
ఒక్కసారి మనం ఏం చేద్దామంటే ఇదే మీ టీవీ ఛానల్ మీరే మనం పోదామన్నా, ఏ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి గారు ముఖ్య వాళ్ళకి సొంత ఊరికే పోదాం, ఒక్క రైతుని అడుగుదాం, ఒక్క ఒకే ఒక్క రైతైనా సరే ఒక్క రైతైనా సరే ఎస్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మా రైతులం బాగున్నాము, మా విద్యార్థులం బాగున్నాము, మా పిల్లలు బాగున్నారని చెప్పేసి అంటే దేనికైనా సిద్ధమే. అంటే ఈరోజు స్వయాన రేవంత్ రెడ్డి గారు ఊర్లోనే ఈరోజు ఏం జరుగుతూ ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ జాయిన్ అవుతూ ఉన్నారు, దేనికి జాయిన్ అవుతూ ఉన్నారు, అందులో సగం మంది రైతులే. అంటే ఈరోజు కనీసం ఈ యొక్క కొండలరెడ్డికి మీ యొక్క అన్నగారు కాంగ్రెస్ ఎటువంటి కనీసం వార్డు మెంబర్ కాదు గెలవలేదు, ఆయనకు సీఎంకు సంబంధించినటువంటి ప్రోటోకాల్ ఇస్తారు. ప్రారంభ కార్యక్రమంలో స్వయంగా ఆయన వెళ్ళి అధికారంగా మీ ఫలి ప్రారంభోత్సవంలో పాల్గొంటున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు. మరి సమస్యలు కనిపిస్తలేవా మీ కొండలరెడ్డి గారికి? మీ అన్నకు అభయ చెప్పినావు కదా నియోజకవర్గాన్ని.
అంటే ప్రజాసేవ చేస్తున్నారు నా సోదరులు, అందుకనే పాల్గొంటున్నారు అంటూ కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు ప్రజాసేవ చేసేటప్పుడు నీకు ఆ యొక్క పదవిని ఉపయోగించుకోవచ్చు, ఇద్దరు ముగ్గురు గన్మెన్లను పెట్టుకోవచ్చు, కార్లు తిరగవచ్చు. ఇంతవరకు కారుకి నెంబర్ ప్లేట్ లేదు, మంచి మంచి పెద్ద కార్లు తిరగవచ్చు రేవంత్ రెడ్డి గారు. మరి ఒక పక్క ప్రారంభ కార్యక్రమం పాల్గొంటున్నారు, ఓకే సేవ చేస్తున్నారు అంటున్నావు కదా, మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక సమస్య కనిపిస్తలేవా? కొండారెడ్డి గారికి మునుగు ఉన్నటువంటి కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి యూరియా రావట్లేదని చెప్పేసి ఆ ధర్నా కనిపిస్తలేదా? రైతులు సరిగ్గా సమయానికి యూరియా అందక పంట నష్టం వస్తుందని చెప్పేసి రైతులు బాధపడుతూ ఉన్నారు. ఈ సమస్యలు తెలియట్లేదు కొండారెడ్డి గారికి? కేవలం ఈరోజు అఫీషియల్గా పోయి ప్రారంభ కార్యక్రమంలో ఎటువంటి హోదా లేకున్నా కూడా కనీసం వార్డు మెంబర్ కలిగిన వ్యక్తి కూడా ఈరోజు ప్రారంభ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాడు. ఈ సమస్యలన్నిటికీ ఎంజాయ్ చేస్తున్నటువంటి మీరు అదే కొడంగల్ నియోజకవర్గం సంబంధించినటువంటి రైతుల సమస్య కనిపిస్తలేవా? మరి ఈ సమస్య తెలియజేయవచ్చు కదా మీ ప్రభుత్వానికి. ఈరోజు కేవలం ఏం నడుస్తూ ఉందంటున్నా, వీళ్ళు డబ్బులు సంపాదించుకోవాలి, కేవలం ఈరోజు అధికార దాహం ధనదాహం ఉంది తప్ప ప్రజల గురించి మాట్లాడుకున్న ప్రసక్తే లేదు. ఇందులో బోనస్ ఇస్తానని చెప్పేసి అన్ని ఊళ్ళకి అన్నాడు, మళ్ళీ ఏమైంది, ఇందులో సన్నోళ్ళ వారికి ఇస్తానని చెప్పిండు. ఇంతవరకు ఏ ఒక్క రైతుకైనా అందినా? ప్రతి వీళ్ళ కొడంగల్ నియోజకవర్గంలో అడుగుదాం, రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే ప్రతి ఏదైనా ఒక రైతును అడుగుదాం, ప్రతి ఒక్క రైతుకు ఐదు బోనస్ పడ్డాయి అంటే పర్లేదు. గత ప్రభుత్వంలో మేము గత ప్రభుత్వం కంటే రెండు వేలు ఎక్స్ట్రా కలిపి ఇస్తా ఉన్నారు రైతు బంధు, ఏమైంది? గత గతంలాగానే ఒక కొనసాగించండి రైతు బంధు. ఏ ఏ ఏ వర్గానికి డబ్బులు ఇచ్చింది?
ఆ రైతు బంధు అన్న అందరికీ వస్తుందా, కొంతమందికి వస్తుందా?
ఎవరికి అందింది? మొన్నటి మొన్న రైతులు చెప్పారు కదా, ఇంతవరకు మా గత గత కేసీఆర్ గారి హయాంలో సమయానికి అనుగుణంగా ఏ రెండు ఎకరాల కంటే రెండు ఎకరాలకు మూడు ఎకరాలు మూడు ప్రతి ప్రతి రైతుకు కూడా టింగ్ టింగ్ అని మెసేజ్ వచ్చేది డబ్బులు పడంగానే. ఏది మరి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు చేయలేకపోతున్నారు రేవంత్ రెడ్డి గారు? మీ ప్రభుత్వం మీ ప్రజాపాలన ప్రజల కొరకు మంచి చేసే పాలన అని చెప్పేసి ప్రజలను మోసం చేసినావు కదా. రైతు బంధు అని పెట్టిండు, ఎవరికి ఇచ్చిండు రైతు బంధు? ఈ సర్వ కన్నా వచ్చిందా?
రాష్ట్ర ఖజానా అంతా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టారు, దాన్ని మొత్తం దోచుకున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు ఈ అంశం?
ఇంకో విషయం ఏంటంటే కాంగ్రెస్ నాయకులు ఇంతకుముందు చెప్పినట్టే ఎవరికి కూడా అవగాహన లేదు. అంటే ఒక విషయం పైన తెలుసుకోవాలి, దాని గురించి దానిపైన కొంచెం పేపర్ వర్క్ చేసి దాని గురించి మాట్లాడాలని చెప్పేసి ఎవరికి లేదు. ఎందుకంటే వీళ్ళకి ఏం కావాలి, మాయ మాటలు చెప్పాలి, జనాలను మోసం చేయాలి. అసలు కాళేశ్వరంకి అయింది నాకు తెలిసి దగ్గర దగ్గర ఎనభై నుంచి తొంభై వేల కోట్లు, లక్ష కోట్ల స్కామ్ జరిగిందండి. మరి ఇక్కడ లక్ష వేల కోట్ల స్కామ్ మొత్తం స్కామ్ జరిగితే మరి కట్టినటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, అన్నారం సుందిల్లా, ఇవన్నీ ఎట్లా ఎవరు కట్టిరు మరి ఇవన్నీ? ఈరోజు కేవలం ఏంటంటే గతంలో మనం చూసుకున్నట్లయితే మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అరవై అరవై నుండి అరవై శాతం ఉన్నటువంటి సాగునీరు పారకం ఈరోజు కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన తర్వాత తొంభై శాతం పెరిగింది. అంటే ఎంత పెరిగింది? అరవై అరవై లక్షల కోట్ల సంపాదన నుంచి లక్ష అరవై పదహారు వేల కోట్ల వరకు కూడా మన సంపద పెరిగింది. అంటే దిగుబడి వచ్చేటటువంటి విలువ పెరిగింది. అంటే ఇదంతా ఓరు ఓరితో జరిగింది. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి తెలియదు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉండే ఉంటే రేవంత్ రెడ్డి గారు మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి రెండే రెండు కదా, రెండే రెండు రెండు పిల్లలు ఉన్నాయి కదా, మనం ఎందుకు వాటిని కన్స్ట్రక్ట్ చేయట్లేదు మరి ఇప్పుడు? ఎందుకంటే ఈరోజు కేవలం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఉపాయం ఏంటంటే ఆ దాన్ని అంటే ఆ వర్క్ దానికి సంబంధించిన ప్రాజెక్ట్ సంబంధించిన ఎటువంటి పనులు చేయకుండా వదిలిపెడితే అది ఒకటి అవుతుంది. దానివల్ల కేసీఆర్ గారికి ఆయన ఒక చరిత్రలో ఒక గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన ఏమైనా సరే కొన్ని అబండాలు వేయాలి, ఆయన ఒక క్యారెక్టర్ డిజిగ్నేషన్ అనేది తగ్గించాలని చెప్పేసి చేస్తున్నారు. తప్ప నిజంగా ఈ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, నువ్వు ప్రజల డబ్బే కదా, ప్రజల సొమ్మే కదా, నువ్వు రెండు రిపేర్ చెప్పి రెండు పిల్లలు రిపేర్ చేపిస్తే ప్రాజెక్ట్ వర్క్ ఆ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది కదా. అంటే గతంలో ఏదో తప్పిదం జరిగి ఇంకో విషయం ఏంటంటే అక్కడ నుండి ప్రజలు చెప్తా ఉన్నారు కాలేరు ప్రాజెక్ట్ ఆ పిల్లలు పెద్ద గుళ్ళు పోయినాయో కొంచెం మాకు బాంబు శబ్దాలు వచ్చినాయి అంటున్నారు కదా, అందరికి డౌట్ వస్తూ ఉన్నది. ఈరోజు కేవలం కేసీఆర్ గారిని ఆయన కట్టించినటువంటి ప్రపంచంలో అతిపెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టొద్దు అని చెప్పేసి ఈయన మీద చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పేసి బాంబు సౌండ్ వచ్చిన లోకల్ ఉన్నటువంటి రైతులు చెప్తా ఉన్నారు కదా. అంటే మరి మాకు కూడా డౌట్ వస్తూ ఉన్నది.
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్కి కేంద్రం కూడా అనుమతులు ఇచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఎన్డీఏ ఉంది, ఇప్పుడు ఎన్డీఏ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, ఎందుకు స్పందిస్తలేరు ఈ అంశంలో? ఎందుకు మళ్ళీ బీఆర్ఎస్ని విమర్శిస్తున్నారు ఈ విషయంలో?
ఇప్పుడు ఏమైందంటన్నా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఏంటంటే మనకు తెలుస్తా ఉన్నది ఇక్కడ. అంటే వీరిద్దరు ఒప్పందం ప్రకారమే కేసీఆర్ అనే ఒక బీఆర్ఎస్ పార్టీని కించపరచాలి, కేసీఆర్ అనే ఒక ఉద్యమ నాయకుని ఒక చెడ్డ పేరు దేవాలి కావాలి కాబట్టి ఇంతవరకు ఎవరు కూడా వారిని ఎప్పుడైనా చూస్తా ఉన్నావా? ఒక్క బీజేపీ ఎంపీ తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుతూ ఉన్నాడా? మాట్లాడు. ఒక కాంగ్రెస్ పార్టీ ఎంపీ మాట్లాడా? మాట్లాడు. ఎందుకంటే వీళ్ళంతా లోపాయికారి ఒప్పందం, B J P party Congress party Revanth Reddy గారు. కాబట్టి ఈరోజు కేవలం ఇది ఒక రాష్ట్రాన్ని కాపాడాలన్నా కూడా. ఇంకో విషయం ఏంటంటే ఏ ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ ప్రతి ఒక్కరు అనుమతి ఇచ్చారు కదా, కదా ఇప్పుడు ఉన్నటువంటి గుజరాత్ కూడా ఒక ప్రాజెక్ట్ కూలిపోయింది, బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు మీరు చేయరా? మోదీ గారు మీరు చర్యలు తీసుకోవాలి. మరి ఇంతవరకు ఏం జరిగింది? ఒక్క ఒక్క వారం స్పందిస్తూ ఉన్నారా? ఒక్క కాంగ్రెస్ పార్టీ ఎంపీ అని ఒక స్పందిస్తూ ఉన్నారా?
అంటే ఈ మధ్య కాలంలో తెలంగాణకు చెందినటువంటి ఎస్ఎల్బిసి టన్నల్ కుప్పకూలిపోయింది. దాంట్లో ఎనిమిది మంది చనిపోతే కేవలం రెండు శవాలు మాత్రమే బయటికి తీసిర్రు. ఇప్పటివరకు దాని మీద ఎలాంటి వేయలేదు. అట్లాగే సుంకిశాల ప్రాజెక్టులో కూడా రిటైనింగ్ వాళ్ళు కూలిపోయింది. దాని గురించి కూడా కేంద్రం ఏం మాట్లాడలేదు, దర్యాప్తు సంస్థలు కూడా అక్కడికి వెళ్ళలేదు. కేవలం కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎందుకు ఇంత టార్గెట్ చేస్తున్నారు?
ఇంకో నేను అదే చెప్తా ఉన్నా, కేసీఆర్ గారి యొక్క స్థాయిని దిగజార్చాలి, కేసీఆర్ యొక్క అవినీతి పరుడని చెప్పేసి చెప్పాలి కాబట్టి ఆయనకు ఉన్నటువంటి మంచి పేరును తెలంగాణ రాష్ట్రం సాధించిన ఒక గొప్ప పేరును ఆయనకు తీసేయాలి కాబట్టి ఈ టార్గెట్ ఓలుబోరు. సుంకిశాల ప్రాజెక్ట్ కూలి రిటైనింగ్ వాళ్ళు కూలింది, ఎవరైనా మాట్లాడిరా? ఇంతవరకు ఆ కన్స్ట్రక్షన్ సంబంధించిన మెగా
అంటే ఇక్కడ నష్టం కేసీఆర్కు ఒక పేరు బదనాం అవుతుంది, కానీ తెలంగాణ రైతాంగం మొత్తం కూడా నష్టమయ్యే అవకాశాలు ఉంటాయి కదా. రేవంత్ రెడ్డి రైతులకు నష్టం చేద్దాం అనుకుంటాడా?
మేము మేము అదే అంటున్నాం కదా, ఇదే కాళేశ్వరం ప్రాజెక్టులో సరే తప్పిదం జరిగిందో లేదో తర్వాత విషయం. రేవంత్ రెడ్డి గారు నీ ప్రా నీ నువ్వే అధికారంలో ఉన్నావు కదా, నువ్వు ఎందుకు రిపేర్ చేపిస్తలేవు? ఇప్పుడు ఆ రిటర్నింగ్ వాళ్ళకి కూలింది, ఎంత నష్టం వచ్చింది? ఇప్పుడు ఆ రిటర్నింగ్ వారికి కూలడం వలన ఇంకో అక్కడ ఉన్నటువంటి డ్యామేజ్ జరగడం వలన ఎన్ని లక్షలు ఎన్ని లక్షల క్యూసెక్ నీళ్ళు పోయినాయి, దాని గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడా? నీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది కదా, నీ నీ యొక్క రాజకీయ స్వలాభం కోసం నీ యొక్క పార్టీకి కేసీఆర్ గారు చెడ్డ పేరు రావడం కోసం ఇంతమంది లక్షల ఎకరాలను రైతులను వీళ్ళు మోసం చేస్తా ఉన్నావు కదా, నీకు కొంచెమైనా సిగ్గుందని చెప్పేసి అడుగుతా ఉన్నాను. నిజంగా రెండు పిల్లలు ఖరాబ్ అవుతున్నా రిజీ రిపేర్ చేయించు, ఆ రిపేర్ చేయించి లక్షల క్యూసెక్ నీళ్ళు నిలుస్తాయి కదా అక్కడ, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఉపయోగపడుతుంది కదా, నువ్వు ఎందుకు చేయాలనుకోవట్లేవు? ఈరోజు కేవలం నీకు ఏం కావాలంటే కేసీఆర్ గారిని భంగపరచాలి, కేసీఆర్ ఒక చెడ్డ పేరు తీసుకురావాలి. ఆ చెడ్డ పేరు తీసుకురావడం కోసం ఏం చేయాలంటే ఇంతమంది రైతులు నాశనం చేయాలనా? ఇంత ఘోరమైన పరిస్థితి ఎందుకు?
ఇప్పుడు యూరియా కొరత కావచ్చు, బల్కచర్ల అంశం కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంశం కావచ్చు, వీటి వల్ల రైతాంగం మొత్తం కూడా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. రానున్న రోజుల్లో వ్యవసాయం కూడా వెనుకబడిపోయే అవకాశాలు ఏమైనా కనబడతాయి అంటారు?
మనం కొంచెంమంది ప్రజలు వాళ్ళు చెప్తా ఉన్నారు, ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాల వలన వీళ్ళ యొక్క ఈ యొక్క ఏదే ప్రాజెక్ట్ వర్క్ ప్రాజెక్ట్స్ ఏమైతే ఉన్నాయో వీటిని వీటిని కరెక్ట్గా పర్య పర్యవేక్షించడం పోవడం వలన దగ్గర దగ్గర ఇప్పుడు మనం ప్రతిదీ చెప్తా ఉన్నారు ఇరవై ఐదు నుండి ముప్పై శాతం వరకు కూడా ఈ సంవత్సరం మనకు రైతుల నుంచి వచ్చే దిగుబడి ఏదైతే ఉందో తగ్గుతూ ఉందని చెప్తా ఉన్నారు. దీనికి కారణం కాంగ్రెస్ పార్టీ కాదా? కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్లక్ష్యం కాదా? ఇదే గత ప్రభుత్వం చేసినటువంటి ఈ ప్రాజెక్టులో నేను పట్టించుకోను, వాటికి అట్లనే వదిలిపెట్టని చెప్తే దానివల్ల ఎవరికి నష్టం జరుగుతుంది? రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ఉన్న రైతులు కదా నష్టం జరిగేది, నీకేం నష్టం జరగదు. నువ్వైతే కాంట్రాక్టులు పెట్టి కొన్ని కొన్ని కబ్జాలు చేసి భూదందాలు చేసి సంపాదిస్తున్నావు, కానీ మరి తెలంగాణ రైతుల పరిస్థితి ఏంది? తెలంగాణ రైతుల రైతుల భూముల పరిస్థితి ఏంది? ఎండిపోతూ ఉన్నాయి కదా. మీ కాంగ్రెస్ పార్టీ కేవలం ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడం లోపల ఇవన్నీ జరుపుతూ ఉన్నారు, కానీ నష్టపోయేది మాత్రం రైతులు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, గత ప్రభుత్వంలో మంచి జరిగిందా లేదా, ఇప్పుడు ప్రభుత్వంలో ఒక్కరైనా సంతోషంగా ఉన్నారా? ప్రతి ఒక్కరు కూడా చెప్పులు తీసుకొని కొడతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి.
అంటే ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నారంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ చూసిర్రు, కాంగ్రెస్ గవర్నమెంట్ చూసిర్రు, అల్టిమేట్గా బీజేపీ ఉంటుంది కాబట్టి ప్రజలంతా కూడా బీజేపీ వైపే చూస్తున్నారంటూ కూడా ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. నిజంగా మరి బీజేపీ వైపు మలిగే అవకాశాలు ఉంటాయి ప్రజలు స్థానిక సంస్థల ఎలక్షన్?
ఇప్పుడు చిన్న విషయం ఏంటంటే నా కాంగ్రెస్ పార్టీ ఎంతమంది బీజేపీ ఎంపీలను గెలిపి ఎంపీలను గెలిపించారో, కాంగ్రెస్ బీజేపీ పార్టీ కూడా మన తెలంగాణ ప్రజలు ఓట్లు వేసిన కదా ఎంపీలు అయింది. మరి ఒక్క ఎంపీ మాట్లాడుతూ ఉన్నాడా? ఎందుకు నమ్ముతారు బీజేపీ పార్టీని? ఈరోజు మన ఎన్ని లక్షల మంది రైతులు ఆ యొక్క పిఎస్సిఎస్ ఆఫీసుల ముందు నిలబడి రైతు ఆ యూరియా కోసం నిలబడుతూ ఉన్నారు కదా, మరి ఒక్క ఎంపీ మాట్లాడుతుండా? మరి మన తెలంగాణ రాష్ట్రానికి మోడీ గారు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన యూరియా రావట్లేదు, మన తెలంగాణ నుండి రైతులు ఇబ్బంది పెడతారని చెప్పేసి ఒక్క ఎంపీ మాట్లాడుతూ ఉన్నాడా? ఎందుకు బీజేపీ పార్టీ నమ్మ ఎందుకు నమ్ముతారు పార్టీలు ప్రజలు? అప్పుడంటే ఏదో హామీలు ఇచ్చి ఒక కొన్ని కొన్ని భావజాలు లేపి రైతులతో రైతులతో కావచ్చు విద్యార్థులను ఓట్లు వేయించుకోరు, కానీ ఒక్క ఎంపీ మాట్లాడుతున్నాడా ఈరోజు బీజేపీ ఎంపీ? ఎందుకు మాట్లాడు ఒక్క ఎంపీ కూడా? మోదీ గారు అడిగే సత్తా లేదా? కేవలం ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు కదా, ఏం చేస్తా ఉన్నారు? బండి సంజయ్ కేవలం చెప్పులు మోసి పదవి తెచ్చుకుని అంటున్నారు కదా, అవునా నిజమా అని చెప్పేసి తెలంగాణ ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఈరోజు నువ్వు ఒక కేంద్ర మంత్రిగా అయి ఉండి కిషన్ రెడ్డి గారు కూడా ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్నాడు, ఇది ఒక్క ఒక్క ఒక్కర ఒక్కరన్నా మాట్లాడుతూ ఉన్నారా తెలంగాణ రైతుల కోసం? కాబట్టి బీజేపీని ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణ ప్రజలు ఇప్పటికీ నాటికి నేటికి ఎప్పుడు కూడా బీజేపీ పార్టీకి ఎవరు కూడా నమ్మే ప్రసక్తి లేదు. కనీసం యూరియా గురించి మాట్లాడే నువ్వు ఈరోజు తెలంగాణ జరుగుతున్నట్టు నష్టం జరుగుతున్న నువ్వు నువ్వు మాట్లాడినప్పుడు నీ పార్టీని ఎందుకు బాగా పట్టించుకుంటారు ప్రజలు కూడా? తప్పకుండా బీజేపీ పార్టీని ఎవరు కూడా నమ్మరు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు. గతంలో లాగా లీడర్ ఒక పార్టీ చేంజ్ అయితే మొత్తం చేసే ప్రసక్తి లేదు. ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉన్నది, ఏ పార్టీ మనకు మంచి చేసింది, ఏ పార్టీ వలన మనకు లాభం జరిగింది చెప్పేసి ప్రజలు కూడా చూసుకుంటా ఉన్నారు.
అంటే పదేళ్ల కాలం పాటు కూడా నేనే ముఖ్యమంత్రి కొనసాగుతా అంటూ రేవంత్ రెడ్డి కూడా వ్యాఖ్యలు చేశారు. దీన్ని అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నేతలే విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఆల్రెడీ దాని విషయంలో కౌంటర్ ఇచ్చారు. అసలు నిజంగా మరి రానున్న పదేళ్ల కాలం పాటు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలకే ప్రజలు లబోదిబో అని చెప్పేసి రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, అందరూ కూడా లబోదిబో అని చెప్పి తలకాయలు పట్టుకుంటా ఉన్నారు. నువ్వు పదే నీకు తెలంగాణ పాలన ఇంక రెండు సంవత్సరాల తర్వాత గుర్తుపట్టరా? నీ యొక్క పరిపాలన ఏంది, నువ్వు చేసినటువంటి పనులు ఏంది, నీవు నీకు సంబంధించిన నీ ముచ్చటేంది, నీ కథ ఏంది, తెలంగాణ ప్రజలు బాగా చూస్తలేరా? ఇప్పుడు ప్రతి ఒక్క దగ్గర ఫోన్లు ఉన్నాయి. ఈ మీ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? నువ్వు పది సంవత్సరాలు సీఎం ఎట్లుంటావు రేవంత్ రెడ్డి గారు? నువ్వు ఏమైనా మంచి చేస్తున్నా కానీ ఓట్లు వేసేది. మళ్ళీ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నావు యువత. ఎవరు ఎవరన్నా ఒక్క ఉద్యోగాన్ని వేసినావా? ఒక్క ఉద్యోగాన్ని ఇచ్చినావా? గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలను మేము ఇచ్చినా, ఎవరికో పుట్టిన పిల్లల్ని మాకు పుట్టినా అని చెప్పేసి అంటున్నావు. కానీ ఒక్క ఉద్యోగాన్ని ఇచ్చినావా? లేదు. రైతులకు ఇచ్చినటువంటి ఏ ఏ కార్యక్రమాన్ని విజయవంతం చేసినావు? చేయలేదు. ప్రతి ఆడబిడ్డకు స్కూటీ ఇస్తున్నావు, ప్రతి నిరుద్యోగ నాలుగు వేల ఐదు వందలు నిరుద్యోగ వృత్తి ఇస్తున్నావు కదా, ఏ వర్గ ప్రజలు నీకు ఓట్లేస్తారు? నువ్వు ఏదో కేవలం మీరు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని విమర్శించి మాయమాటలు చెప్పి ఈరోజు అమలుగా హామీలను ఇచ్చిన అధికారంలోకి వచ్చినావు. కానీ పది సంవత్సరాలు రెండు సంవత్సరాలకే మీరు వస్తున్నారు నాయన. పది సంవత్సరాలు ఎక్కడ ఇంకా రెండు సంవత్సరాలకే ప్రజలు ప్రజలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లబోదీపం అని చెప్పి తలకాయలు పట్టుకుంటా ఉన్నారు ఈరోజు.
ఇప్పుడు ఒక రైతు బిడ్డగా మీరు చెప్పండి, రైతులంతా ప్రభుత్వం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అనేక సందర్భాల్లో రైతులు మా పట్ల సానుకూలంగా ఉన్నారు, మేమంటే హర్షం చేస్తున్నారు, ఎప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తాయా, మళ్ళీ ఎప్పుడు కాంగ్రెస్ కోటేద్దామా అన్నట్టు కూడా ప్రజలు వెయిట్ చేస్తున్నట్టు కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. ఒక రైతు బిడ్డగా గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల వాళ్ళ వైఖరి ఏంది?
వందకు వంద శాతం కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రజలందరూ కూడా ముఖ్యంగా రైతులందరూ బాధపడతా ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు, భయపడతా ఉన్నారు. ఫస్ట్ ఎక్కడ ఏంటంటే ఇప్పుడు ఊర్లో నుండి రైతులకు ఏమన్నా పంట రైతు రైతు పని చేసుకుంటేనే పంట ఏమైనా మంచి పంటనే వాళ్ళు సుఖంగా బతారు. నువ్వు ఆ పంట మీద దెబ్బ కొడుతున్నావు కదా, యూరియా వేస్తేనే కదా పంట యొక్క పంటని కొంచెం దిగుబడి వచ్చేది. నువ్వు అక్కడే వాళ్ళకి నష్టం చేస్తా ఉన్నావు. అంతమంది రైతులకు నీకు ఎట్లా నీకు హర్షం వ్యక్తం చేస్తారు రేవంత్ రెడ్డి? ఈరోజు ఏంటంటే కేవలం ఏంటంటే ఒక డ్రామా అన్న, ఒక డ్రామాలో క్రియేట్ చేసి ప్రజలు ఏదో రైతులందరూ మా పై ఉన్నారని చెప్పేసి వీళ్ళు చెప్పుకోవడం తప్ప నిజమైన ప్రజలు ఇది మనం చూస్తాం సోషల్ మీడియాలో వీడియోలు. ఒక్క రైతు ఆనందంగా ఉన్నాడా? ముసలి వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు యువ రైతు వరకు కూడా చెప్పు తీసుకొని చెప్పులు దండ వేస్తామంటారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లకు వస్తే చెప్పులు దండ వేస్తామంటున్నారు అన్నారు. అంటే దేనికి వేస్తా ఉంటే వాళ్ళకి బాధ, ఆవేదన. ఇన్ని రోజులు పంట కష్టపడి కంటికి రెప్పలు కాపాడుకుంటాడు, పంట సమయానికి యూరియా రాక అంతమంది అంత దిగుబడి పోతుంది, నష్టం వస్తుంది. ఎందుకు కొంతమంది ఏం చేస్తారంటే తాలిబొట్లు అమ్మి మరి ఆ బంగారాన్ని కుదబెట్టి మరి డబ్బులు తీసుకొస్తారు. తీసుకొచ్చి గిరిపెట్టి తీసుకొచ్చి అవన్నీ ఆ పంట మీద పెడితే నువ్వు ఆ పంట మీద యూరియా మీద కొడతా ఉన్నావు కదా, ఇంకా ఎవరు నీ నీ వలన ఆనందంగా ఉన్నది? తప్పకుండా రైతులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఊర్లలో సమయం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తారా, ఎప్పుడు చెప్పుతో సమాధానం చెప్తా అని చెప్పేసి సిద్ధంగా ఉన్నారు తప్ప ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆనందంగా లేరు.